Space ప్రయోగాల పుట్ట SpaceX మరో సరికొత్త టార్గెట్తో సంచలనంగా మారింది. ఎలాన్ మస్క్ డ్రీమ్ ప్రాజెక్ట్ ఇరవై ఏళ్లలో మార్స్ పైన మెగా సిటీ నిర్మించడం. ఇప్పుడిది పదేళ్లలో జాబిలిపై అందాల నగరంగా మారింది. లూనార్ కాలనీ నిర్మాణానికి SpaceX వేసుకున్న ప్లాన్ ఇప్పుడు ప్రపంచాన్ని విస్మయానికి గురిచేస్తోంది. ఇందుకే మార్స్ నుంచి మస్క్ కలల నగరం మూన్ పైకి ఎలా మళ్లింది? పదేళ్లలో చంద్రుడిపై మెగా లూనార్ సిటీ సాధ్యమేనా? ఈ డ్రీమ్ ప్రాజెక్టుపై ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఆసక్తికర చర్చ జరుగుతోంది.
పది రోజులకో రాకెట్, పదేళ్లలో మెగా మూన్ సిటీ. చందమామపై మస్క్ డ్రీమ్ ప్రాజెక్ట్ సాధ్యమేనా? SpaceX లూనార్ కాలనీకి చంద్రుడినే ఎందుకు ఎంచుకుంది? మార్స్పై మెగా సిటీ వయా మూన్, ఇది టార్గెట్. ఎలన్ మస్క్ తన SpaceX ప్రయోగాలతో ప్రపంచాన్ని ఎప్పుడూ అబ్బురపరుస్తూనే ఉంటాడు. ఇప్పుడు అలాంటి ఓ ఇంట్రెస్టింగ్ ప్రాజెక్టు వివరాలను మరోసారి ప్రపంచంతో పంచుకున్నాడు. అదే మెగా మూన్ సిటీ. అవును, పది రోజులకో రాకెట్ను పంపేలా పదేళ్లలో చంద్రుడిపై మెగా లూనార్ సిటీని నిర్మించే దిశగా మస్క్ డ్రీమ్ ప్రాజెక్టును డిజైన్ చేసుకున్నాడు. దీంతో ఇప్పట్నుంచే ఈ ప్రాజెక్టుపై బోలెడు అంచనాలను పెంచేశాడు. చంద్రునిపై మస్క్ నిర్మించాలనుకుంటున్న నగరం కేవలం ఒక పరిశోధనా కేంద్రం కాదు, అది సెల్ఫ్ గ్రోయింగ్ సిటీ. అంటే అక్కడ ఉన్న వనరులను ఉపయోగించుకునే అక్కడే పెద్ద నగరంగా విస్తరించగలదని అంటున్నారు. స్టార్షిప్ రాకెట్లు సురక్షితంగా దిగేందుకు, బయలుదేరడానికి చంద్రునిపైన భారీ వర్టిపోర్ట్స్ నిర్మిస్తామంటున్నాడు. అంటే హెలికాప్టర్ల నిలువునా దిగి అదేవిధంగా పైకి లేవడానికి స్టార్షిప్స్ కోసం ల్యాండింగ్ ప్యాడ్లను నిర్మిస్తారన్నమాట. ఇక గ్లాస్ డోమ్స్, నివాసాలను కూడా ప్లాన్ చేసింది SpaceX సంస్థ. మనుషులు నివసించడానికి వీలుగా రేడియేషన్ నుంచి రక్షణ కల్పించేలా చంద్రుడిపైనే భారీ ఎత్తున గ్లాస్ డోమ్స్ లేదా భూగర్భ సొరంగాలను నిర్మిస్తారు. ఇక్కడ భూమిపై ఉన్నట్లే కృత్రిమ వాతావరణం, తోటలు, గాలి ఉంటుందట.
అక్కడ నగర నిర్మాణం చేసినట్టయితే భూమి మీద గనక ఉల్కాపాతం వల్ల మానవులకు ఏదన్నా మరి ప్రమాదం కలిగేటైతే మానవ జాతిని సంరక్షించుకోవటానికి కొద్ది మంది అన్నా వేరే గ్రహం మీద ఉంటే ఉపయోగం కాదా అనేది ఒకటి. రెండవది, మరి చంద్రుడి మీద టూరిజం విరివిగా చేయాలంటే అక్కడ ఒక నిర్మితమైనటువంటి నగరం ఉండాలి, చిన్న నగరం అయినా పర్వాలేదు. సో వీటన్నిటికి కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇవి కాబట్టి ఇవి కొద్ది మంది ఉండటానికైతే పర్వాలేదు, కానీ ఎక్కువ మంది ఉండటానికి దాదాపు పదిహేను నుంచి ఇరవై సంవత్సరాల దాకా పట్టొచ్చు. ఇన్ఫ్లేటబుల్ క్యాప్సూల్స్ అని తీసుకెళ్తున్నారు. అంటే ఒక ఒక బెలూన్ లాంటి నివాస యోగ్యమైనటువంటి ఒక గ్లోబ్ లాంటిది అనమాట. దాంట్లో ఇద్దరు మనుషులు పడతారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎక్స్పాండ్ చేసుకుని దాంట్లో ఉండి ఈ కన్స్ట్రక్షన్ సంబంధించి చూస్తారు. అదొక పద్ధతి. రెండో పద్ధతి ఏంటంటే అక్కడ ఉన్న కొన్ని లావాలు బయటకు వచ్చిన తర్వాత అక్కడ కొన్ని గుహలు ఏర్పడినాయి. ఆ లావా గుహల్లో ఇటువంటి ఎక్స్ట్రీమ్ వాతావరణం ఉండదు, ఉంటే మరీ కోల్డ్ ఉంటుంది. ఆ లావా గుహలను కూడా నివాసయోగ్యంగా పనిచేసుకుంటే ఆ తర్వాత మనం కొన్ని కట్టడాలు కట్టుకుని కొన్ని నివాసయోగ్యమైన మరి ట్రాన్స్పోర్ట్ పరికరాలను తీసుకెళ్లి పనిచేయొచ్చు అనమాట.
త్రీడీ ప్రింటింగ్ టెక్నాలజీని ఉపయోగించి భూమి నుంచి సిమెంట్ లాంటివి తీసుకెళ్లడం కష్టం కాబట్టి చంద్రునిపై ఉండే మట్టిని ఉపయోగించే రోబోలతో భవనాలను త్రీడీ ప్రింట్ చేసే ప్లాన్ కూడా ఉంది. చంద్రుని దక్షిణ ధ్రువం వద్ద ఉన్న మంచు నుంచి నీటిని, ఆక్సిజన్ను, రాకెట్ ఇంధనాన్ని తయారు చేయాలని టార్గెట్గా పెట్టుకుంది ఈ మూన్ మిషన్. ఇది సక్సెస్ అయితే ఇక్కడి నుంచి మార్స్కు స్టార్షిప్లను పంపే ప్రాజెక్ట్ స్టార్ట్ అవుతుంది అంటున్నాడు మస్క్. అదే జరిగితే గ్రహాల మధ్య దూరం ఏళ్ల నుంచి నెలలు, రోజులలోకి మారిపోయే అవకాశం ఉంటుంది.
ముందు చంద్రుడు, తర్వాత మార్స్, ఇదే మస్క్ టార్గెట్. నిన్న మొన్నటి వరకు మార్స్ పై నగరాన్ని నిర్మిద్దామనేది ఎలాన్ మస్క్ SpaceX ప్రయోగాల్లో ప్రాధాన్యంగా ఉన్న అంశం. ఇప్పుడు ఆ డ్రీమ్ ప్రాజెక్ట్ను పక్కన పెట్టి అంగారక గ్రహం కంటే ముందు చంద్రుడిపై మెగా సిటీని నిర్మించాలన్న టార్గెట్ పెట్టుకుంది SpaceX. పదేళ్లలోపు దీన్ని సాకారం చేయొచ్చని మస్క్ భావిస్తున్నారు. దీంతో మస్క్ డ్రీమ్ స్పేస్ ప్రాజెక్టుపై ఎక్కడా లేని ఆసక్తి ఏర్పడింది. ఇవి తప్పక సాకారం అవుతాయంటోంది SpaceX. దీనికి ఎలాంటి ప్రణాళికలు రచిస్తున్నారు?
ముందు చంద్రుడు, తర్వాత మార్స్, ఇదే మస్క్ టార్గెట్. చంద్రుడిపై మెగా సిటీ తర్వాత అంగారకుడిపై కాలనీ నిర్మాణం. ఆసక్తి రేపుతున్న మస్క్ డ్రీమ్ స్పేస్ ప్రాజెక్ట్స్ ఇవి తప్పక సాకారమవుతాయంటున్న SpaceX. అంగారక గ్రహంపై నగరాన్ని నిర్మించడం అనేది ఇప్పుడు SpaceX అంతిమ లక్ష్యం. దీనికి దశాబ్దాల టైం పీరియడ్ పట్టే అవకాశం ఉంది. అందుకే ముందు చంద్రుడిపై కాలనీ కట్టి అక్కడి నుంచి మార్స్ పైకి ఎగిరిపోయే కలలను SpaceX చాలా దృఢంగా కంటోంది. మార్స్తో పోల్చితే చంద్రుడు భూమికి చాలా దగ్గరగా ఉన్నాడు. భూమికి చంద్రుడికి మధ్య గరిష్ట దూరం సుమారుగా నాలుగు లక్షల కిలోమీటర్లు, కనిష్ట దూరం మూడు లక్షల అరవై మూడు వేల కిలోమీటర్లు. అలాగే భూమి నుంచి అంగారక గ్రహానికి మధ్య గరిష్ట దూరం నలభై కోట్ల కిలోమీటర్లు, భూమికి మార్స్కి మధ్య కనిష్ట దూరం ఐదున్నర కోట్ల కిలోమీటర్లు. దీన్ని బట్టి అంగారకుడు భూమికి చాలా దూరంగా ఉన్నాడు, చంద్రుడు చాలా దగ్గరగా ఉన్నాడు. చంద్రనగర నిర్మాణానికి పదేళ్లు పట్టొచ్చని అంచనా వేస్తున్నారు. అదే మార్స్ పైకి అంటే ఇరవై ఏళ్లకు పైగా సమయం పట్టే ఛాన్స్ ఉంది. భూమి నుంచి చంద్రుడిపైకి వెళ్లడానికి రెండు రోజుల సమయం పడుతుంది.
మార్స్ పైకి వెళ్లాలంటే కనీసం ఆరు నెలలు కావాలి. కాబట్టి మూన్ మిషన్ చాలా సులభం అని SpaceX భావిస్తోంది. అన్నీ అనుకున్నట్లు జరిగితే చంద్రుడిపైకి ప్రతి పది రోజులకు ఒక రాకెట్ను పంపించొచ్చన్నది మస్క్ ధీమా. ఆ తర్వాతే మార్స్ మిషన్. ఇందులో మొదటి దశలో మానవరహిత స్టార్షిప్ నౌకలను అంగారకంపైకి పంపి అక్కడ ల్యాండింగ్ వ్యవస్థలను, మౌలిక సదుపాయాలను పరీక్షిస్తారు. రెండు వేల ఇరవై తొమ్మిది ముప్పై నాటికి మార్స్ పైకి మానవ యాత్ర ఉంటుందన్న ఆశాభావంతో ఉంది SpaceX. రెండు వేల యాభై నాటికి అంగారక గ్రహంపై పది లక్షల మంది నివసించే అతిపెద్ద సిటీని నిర్మించాలన్నది ఫైనల్ టార్గెట్. దీనికి అప్పుడు చంద్రుడు ఒక మిడిల్ ల్యాండింగ్ పాయింట్గా మారుతాడు. ఇప్పటికే చంద్రునిపైకి అమెరికన్లను పంపే ఆర్టెమిస్ ప్రోగ్రాముకు నాసా ప్రాధాన్యత ఇచ్చింది. దీంతో మస్క్ తన డ్రీమ్ ప్రాజెక్టుకు ప్రణాళికలనే రెక్కలు తొడిగాడు. ఈ మిషన్ను పట్టాలెక్కించొచ్చన్న బలమైన నిర్ణయానికి వచ్చాడు. ఇదే అంతిమంగా మార్స్పై ప్రయోగాలను మూన్ నుంచే చేయాలన్న ఒక డ్రీమ్ ప్రాజెక్టుకు పునాదిరాయిగా మారనుంది. దీన్ని ఊహించడమే పెద్ద థ్రిల్లింగ్. మరి ఆచరణలో సాధ్యమవుతుందా అనేది అల్టిమేట్గా ఆసక్తికరమే.